అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం అందరితోనూ ప్రేమించబడాలని అంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనం ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటాం అందరి దగ్గర మంచిగా ఉండాలని, అందరూ మనల్ని గౌరవించాలని, ఎవరు కూడా మనం విమర్శించేటటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదని ప్రతి మనిషి అనుకుంటాం. కానీ ఇది అందరికీ సాధ్యపడేటువంటి విషయం కాదు. ఎందుకంటే మనకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ బేస్డ్గా మన ప్రవర్తన ఉంటుంది. ఆ ఎమోషన్స్ని మనం బయటికి ప్రదర్శించే క్రమంలో కొంతమందిని దూరం చేసుకోవటం, కొంతమందిని దగ్గర చేసుకోవటం, మన మాట సరిగా లేకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం, కొంతమంది మనం విమర్శిస్తూ ఉంటారు, కొంతమంది మనకి ప్రాణ స్నేహితులు అవుతారు, కొంతమంది మనం బాగుండకపోతే బాగుండు అనేటువంటి ఆలోచన కూడా వచ్చేస్తారు. అది మన ప్రవర్తన బేస్ చేసుకుని ఉండేటువంటి వ్యవహారం. అయితే అందరూ కూడా మనం ప్రేమించాలి అని అంటే కొన్ని విషయాలను మనం పరిగణలో తీసుకొని మనం గనక మన ప్రవర్తనను మార్చుకోగలిగితే, మన మాటను మనం మార్చుకోగలిగితే ఖచ్చితంగా అందరితోనూ మనం ప్రేమించబడతాం. అందులో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే వినేటప్పుడు వినయంగా వినాలి. ఎవరైనా ఏదైనా మనకు చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళ మీద మనం దృష్టి పెట్టి కొంచెం వినయపూర్వకంగా వాళ్ళు చెప్పేటటువంటి విషయాలను మనం వింటూ వాళ్ళు చెప్తున్నటువంటి దానికి అనుగుణంగా మనం గనక ప్రతిస్పందిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం వాళ్ళతో ప్రేమించబడతాం. ఈ వినేటప్పుడు మనం వినకుండా వాళ్ళు ఏది చెప్తున్నా దానికి అడ్డుగా మనం మాట్లాడుతూ వాళ్ళని చెప్పనివ్వకుండా ప్రతి విషయాన్ని ఖండిస్తూ ముందుకు పోతే మనం వాళ్ళ దృష్టిలో సరైనటువంటి వ్యక్తులం కాము. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరైనా ఏదైనా చెబుతూ ఉన్నప్పుడు వినయంగా వినడం అనేది నేర్చుకోండి. మీరు మాట్లాడాలని అనుకుంటే వాళ్ళు చెప్పిన తర్వాత నీ స్పందనని, ప్రతిస్పందనని నువ్వు చెప్పాలి తప్పించి ముందుగానే అడ్డుగా మనం తగిలి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ యొక్క ప్రేమను మనం పొందలేము అనేటువంటి విషయాన్ని గమనించాలి. మరొక విషయం ఏంటంటే మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడటం. ఎవరినైనా సరే మనం గౌరవించుకొని వాళ్ళ స్థాయిని బట్టి కాకుండా మనం గౌరవంగా కనుక మాట్లాడగలిగితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రేమను మనం పొందగలుగుతాం. పెద్దవాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం పెద్దవాళ్ళకి ఇవ్వాలి. నీ తోటివారితో ఏ రకంగా నువ్వు ప్రవర్తించాలో, నీతో సమఉజ్జీవులుగా ఉన్నటువంటి వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. నీకన్నా వయసు తక్కువ వాళ్ళతో ఏ రకంగా గౌరవించాలో ఆ రకంగా గౌరవించాలి. అలా గౌరవంగా కనుక మాట్లాడగలిగితే నువ్వు వాళ్ళ యొక్క ప్రేమని నువ్వు పొందగలుగుతావు. అలాగే ఏదైనా మనం ఎదుటి వ్యక్తి నుంచి ఆశించి అడిగేటప్పుడు ఆ ఆశించి అడిగేటప్పుడు కూడా చాలా చక్కగా పద్ధతిగా మనం అడగాలి, ఆప్యాయతగా అడగాలి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరుకున్నది ఆప్యాయతగా కనుక మనం అడగగలిగితే, ప్రేమపూర్వకంగా కనుక అడగగలిగితే ఖచ్చితంగా వాళ్ళు కాదనలేరు. ఏదో డిమాండ్ చేసినట్టుగా, కమాండ్ చేసినట్టుగా, ఎదుటి వ్యక్తిది అది బాధ్యత తప్పకుండా నాకు చేయాలన్నట్టుగా కాకుండా మనం ఆశిస్తుంది ఆప్యాయత చూపిస్తూ, ప్రేమ చూపిస్తూ వాళ్ళ నుంచి కనుక మనం అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రేమను నువ్వు పొందగలుగుతావు. ఈ విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా ప్రవర్తించడం అనేది నేర్చుకోవాలి. మరొకటి, ఏదైనా ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు ఆ సమాధానం చెప్పేటప్పుడు అది సంస్కారవంతంగా ఉండాలి. ఆ సమాధానం అంటే ఎదుటి వ్యక్తి యొక్క వయసును దృష్టిలో పెట్టుకొని, తన యొక్క స్థాయిని దృష్టిలో పెట్టుకొని, తను ఏ విధంగా అడిగినా కూడా, కొంతమంది వ్యంగ్యంగా అడుగుతారు, కొంతమంది మరోలా అడుగుతారు. వాళ్ళు ఏ రకంగా ఎదుటి వ్యక్తి ప్రవర్తించి నిన్ను అడిగినా కూడా నువ్వు సమాధానం మాత్రం సంస్కారవంతంగా చెప్పగలిగితే, అంటే నీ సమాధానంలో సంస్కారం ఉండాలి. ఎదుటి వ్యక్తి మాట్లాడిన దాన్ని కాకుండా నీ యొక్క గౌరవాన్ని నువ్వు కాపాడుకునేలాగా, నీ యొక్క విలువను నువ్వు పెంచుకునేలాగా ఆ సంస్కారవంతమైనటువంటి సమాధానం మనం చెప్పగలిగితే ఖచ్చితంగా నువ్వు వాళ్ళ యొక్క ప్రేమని గెలవగలుగుతావు. మరొక అంశం ఏంటంటే, ఎదుటి వ్యక్తి నుంచి ఏదైనా అడిగినప్పుడు నువ్వు దాన్ని కాదు అనేటువంటి విషయం చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, అంటే నో చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, అది కూడా వాళ్ళని నొప్పించకుండా ఆ నోను కూడా ఎందుకు నువ్వు అంటున్నావో కారణంతో క్యూట్గా కనుక చెప్పగలిగితే, వాళ్ళకి నచ్చే విధంగా కనుక చెప్పగలిగితే, అంటే వాళ్ళు హర్ట్ చేసే విధంగా కాదు. నో చెప్పడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి కదా, ఆ నో చెప్పేటటువంటి క్రమంలో ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా నువ్వు ఎందుకు నో చెప్తున్నావు అనేటువంటి కారణాలు చెప్పి మర్యాదగా కనుక మాట్లాడగలిగి చెప్పగలిగితే, క్యూట్గా కనుక చెప్పగలిగితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రేమను నువ్వు పొందగలుగుతావు. అందుకని ఈ విషయాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని, అంటే ఎదుటి వ్యక్తి మన ప్రేమించబడాలి అని అంటే మొట్టమొదటి అంశం నువ్వు వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ పట్ల నీ యొక్క శ్రద్ధ వాళ్ళకి కనబడేలా ప్రవర్తించాలి. అంటే చెప్పింది జాగ్రత్తగా వినగలగాలి, ఆ విన్నదానికి అనుగుణంగా మనం వాళ్ళకి సమాధానం చెప్పేలా ఉండాలి. అశ్రద్ధగా ఉండటం, వాళ్ళు చెప్తుంటే మనం వేరే పని చేసుకుంటూ ఉండటం, ఇలా కనుక చేస్తూ ఉంటే నేనేదో చెప్తూ ఉంటే తను ఏదో పని చేసుకుంటున్నాడు అనేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. సాధ్యమైనంత వరకు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ మన బాడీ లాంగ్వేజ్ ఎదుటి వ్యక్తిని ఇరిటేట్ చేయకుండా వాళ్ళ పట్ల మన కన్సర్న్ చూపించేలాగా, వాళ్ళ పట్ల మనకు శ్రద్ధ ఉందనేటువంటి విధంగా వాళ్ళకి అనిపించేలాగా మన యొక్క ప్రవర్తన ఉండి, మన మాట తీరు పద్ధతిగా ఉండి, సంస్కారవంతంగా ఉండి, గౌరవంగా ఉండి, మర్యాదగా ఉండి, ఆప్యాయతపూర్వకంగా ఉండి, ప్రేమతో కనుక ఉండగలిగితే నిన్ను ఎవ్వరూ కూడా ప్రేమించకుండా ఉండరు, అందరూ నిన్ను ప్రేమిస్తారు. కాబట్టి మన ప్రవర్తనే మన వ్యక్తిత్వాన్ని బయటకు చూపిస్తూ ఉంటుంది, మన మాట తీరే మన వ్యక్తిత్వాన్ని బయటకు చూపిస్తూ ఉంటుంది. అందుకని నచ్చినా నచ్చకపోయినా ఎదుటి వ్యక్తి ప్రవర్తనను దృష్టిలో పెట్టుకోకుండా నీ మాట నీ వ్యక్తిత్వానికి ప్రతిబింబం కాబట్టి, నీ ప్రవర్తన నీ వ్యక్తిత్వానికి ప్రతిబింబం కాబట్టి నువ్వు ఒక మంచి వ్యక్తిలా ఉండాలి అని అంటే ఈ విషయాలన్నింటినీ నువ్వు నీ జీవితంలో కనుక అన్వయించుకోగలిగి ప్రదర్శించగలిగితే ఖచ్చితంగా నువ్వు అందరితోనూ ప్రేమించబడతావు, మంచి వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ముందుకు వెళ్తావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి చక్కగా వినండి, చక్కగా మాట్లాడండి, మర్యాదగా ఉండండి, సంస్కారమైనటువంటి సమాధానాలు చెప్పండి. నో అనేది కూడా పద్ధతిగా ఎందుకు నో అంటున్నామో కారణాలు చెప్పి చెప్పండి. అంతేగాని ఎమోషన్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మన ఎమోషన్స్ ప్రదర్శించి, కోపాన్ని ప్రదర్శించి, అసహనాన్ని ప్రదర్శించి మనం కనుక చేస్తే నీ మాటకి విలువ ఉండదు, మరి ముఖ్యంగా నీకు కూడా విలువ ఉండదు అనేటువంటి విషయాన్ని గమనించి ఇవన్నీ కూడా మన జీవితంలో మీరు ఉపయోగించుకొని అన్వయించుకొని చక్కటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా ముందుకు వెళ్ళండి. అందరితోనూ ప్రేమించబడాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.